Welcome to Oneindia Telugu. మహిళల Asia Cup two thousand twenty four అయితే భారత్ తన జైత్రయాత్రను కొనసాగిస్తుంది. ఎందుకంటే ఇదివరకే లీగ్లో కానీ సెమీఫైనల్ కానీ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా రేపు డైరెక్ట్గా ఫైనల్లో అడుగుపెట్టింది. మొన్న జరిగిన మ్యాచ్లో చూసుకుంటే మాత్రము బంగ్లాదేశ్ పైన అయితే India గెలుపొంది డైరెక్ట్గా ఫైనల్లో చేరింది. బంగ్లాదేశ్ను ఏకంగా పది వికెట్ల తేడాతో ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ అయితే ఎనభై పరుగులు చేసింది. ఆ తర్వాత టీమిండియా చాలా ఈజీగా ఆ చేజింగ్ ఛేదించింది. ఛేదనలో అయితే స్మృతి మంధాన ముప్పై తొమ్మిది బంతుల్లో డైరెక్ట్ యాభై ఐదు పరుగులు చేసి గెలుపు బాటలు వేసింది. తనకు తోడుగా అయితే షఫాలి వర్మ కూడా ఇరవై ఇరవై తొమ్మిది పరుగులతో అయితే రాణించింది. సో ఈ విషయం పక్కన పెడితే మాత్రం ఇప్పుడు రేపు జరగబోయే మ్యాచ్ అయితే ఫైనల్లో శ్రీలంకతో అయితే ఫైనల్ ఆడబోతుంది టీమిండియా. సో ఈ అక్కడ చూసుకుంటే మాత్రం శ్రీలంక హోమ్ టౌన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీలంకలో ఫైనల్ మ్యాచ్ ఆడబోతుంది. ఇటు శ్రీలంక కూడా అటు లీగ్ మ్యాచ్లో కానీ ఫై సెమీఫైనల్లో కూడా ఒక మ్యాచ్ ఓడిపోయి మాత్రమే రిమైనింగ్ అన్ని మ్యాచ్లు గెలుస్తూ కూడా ఫైనల్ అడుగుపెట్టింది. అక్కడ శ్రీలంక వర్సెస్ టీమిండియా ఎలా ఆడబోతుందో చూడాలంటే రేపు ఫైనల్లో జరగబోతుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము శ్రీలంకలో శ్రీలంక జట్లు అయితే కీలక సభ్యురాలైన ఆ కెప్టెన్ అయిన ఆటపట్టును అవుట్ చేస్తే ఖచ్చితంగా ఆసియా కప్ ఉమెన్స్ అయితే టీమిండియా విజేతగా నిలుస్తుందని అయితే కొందరు భావిస్తున్నారు. సో చూడాలి మరి రేపు జరగబోయే అంటే పల్లెకల వేదికగా అయితే ఈ మ్యాచ్ జరగబోతుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము T twenty T twenty Asia Cup two thousand twenty four మళ్ళీ India గెలుస్తుందా లేదో వేచి చూడాలంటే వేచి చూడాలి.